Hey guys, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ recipe easy simple vegetable dum biryani అండి. ఇది ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ బిర్యానీ రైస్ వేసుకొని బాగా కడిగి క్లీన్ చేసిన తర్వాత అందులో ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకొని కొంచెం నూనె, మసాలా దినుసులు, ఇంకా సరిపడా సాల్ట్ వేసుకొని ఒక విజిల్ రానివ్వాలండి. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఒక విజిల్ వచ్చిన తర్వాత 75% కుక్ అవుతుంది. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ని దమ్ చేసుకుంటున్నాం. దానికోసం మీరు ఏమేమైతే వెజిటేబుల్స్ యాడ్ చేయాలనుకుంటున్నారో అవన్నీ యాడ్ చేయొచ్చు. మిల్ మేకర్ మాత్రం ముందు వాటర్లో వేసుకొని బాగా లోపలంతా మెత్తబడిన తర్వాత ఆ వాటర్ అంతా కూడా సపరేట్ అయ్యేలాగా బాగా పిండుకొని ఆ తర్వాత అవి కూడా ఈ వెజిటేబుల్స్లో వేసుకొని మసాలా పట్టించాలి. మసాలా కోసం అని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా పెప్పర్ ఇవన్నీ కూడా నేను ఒక్కొక్క స్పూన్ వేసుకున్నానండి. దీని తర్వాత ఇందులో కొంచెం పెరుగు కూడా వేసుకున్నాను. వేసుకొని పక్కన రెస్ట్లో ఉంచాలండి. ఇప్పుడు ఇంకో బాండి తీసుకుని అందులో 3 to 4 spoons నెయ్యి వేసుకొని ఇందులోనే జీలకర్ర, ఇంకా సోంపు, ఇంకా మసాలా దినుసులు ఇవన్నీ కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయ సాఫ్ట్ అయిన తర్వాత టమాటాలు, ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఉంటే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర లేవని స్కిప్ చేశాను. ఇవంతా కూడా కుక్ అయిన తర్వాత మనం ఆల్రెడీ రెస్ట్లో ఉంచిన వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ అవనివ్వాలండి. ఇవి బాగా కుక్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కుక్కర్లో ఉన్న రైస్ని రెస్ట్లో ఉంచాం కదండి, ఆ కుక్కర్లో ఉన్న రైస్ని తీసుకొచ్చి ఈ గ్రేవీ పైన స్ప్రెడ్ చేసుకుని దమ్ చేసుకోవాలి. రైస్ ఏ విధంగా ఉందో చూద్దాం. ఇప్పుడు రైస్ చూసారు కదండి, ఎంత ఈవెన్గా కుక్ అయిందంటే మీకు 75% బాగా కుక్ అయిందండి. మరీ ఎక్కువ కుక్ అయితే మెత్తబడిపోతుంది కాబట్టి మనం కరెక్ట్గా చూసుకుని కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, నేను విడిగా బాయిల్ చేసుకొని మళ్ళీ ఆ రైస్ని 75% కుక్ అయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకుని ఆ వాటర్ అంతా ఉంచేసి ఇవన్నీ తతంగా లేవు కదండి, ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా ఈ గ్రేవీ పైన బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదండి, కుక్కర్ లోపల కూడా ఇంత కూడా ఒక అన్నం మీద కూడా అంటుకోలేదు. ఇప్పుడు ఇందులో పైన ఉంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకుని కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుని మనం దమ్ చేసుకోవడమేనండి. లిడ్ పైన పక్కన కన్ను ఉంది కాబట్టి దాన్ని కూడా మూసేసి ఒక 15 మినిట్స్ లో ఫ్లేమ్లో, ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత ఒక పావుగంట రెస్ట్లో ఉంచుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీకు దీనికి రైతా ఒకటి ఉంటే సరిపోతుంది, కర్రీ కూడా అవసరం లేదు. మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, ఎంత బాగుందో. మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. లాస్ట్లో కొత్తిమీర వచ్చింది, అందుకని కొత్తిమీర యాడ్ చేశాను. Thanks for watching friends.